ఏపీ న్యూస్కి స్వాగతం జగ్గంపేట సాహితి పబ్లిక్ స్కూల్ వద్ద సోమవారం భారతీయ జనతా పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి దాట్ల కృష్ణవర్మ అధ్యక్షతన సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై బీజేపీ అనుచిత వ్యాఖ్యలు చేసిందని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టడానికి సిద్దంగా ఉన్నామన్నారు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ను ఏనాడు గౌరవించలేదని విమర్శించారు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున తమ సత్తా చాడుతామన్నారు శక్తిగా ఎదుగుతుందన్నారు అన్ని చోట్ల తమ బీజేపీ పార్టీ ప్రభావం ఉంటుందని దానిపై ఇప్పటి నుండే కష్టపడుతున్నామన్నారు బీజేపీ జగ్గంపేట నియోజకవర్గ అధ్యక్షులు దాట్ల కృష్ణవర్మ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ది ప్రజలందరికీ ఎప్పుడూ అర్థమైందన్నారు గ్రామ గ్రామణ రాజ్యాంగం గురించి పూర్తి అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు మట్ట మంగరాజు డివిఎస్ రాజు వత్సవాయి బాబు జగ్గంపేట మండల అధ్యక్షులు పల్లారాము గండపల్లి మండల అధ్యక్షులు తోరాటి వెంకన్న గోకవరం మండల అధ్యక్షులు ఇనుకోటి దురా కో కన్వీనర్ కోన సురేష్ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగరాజు నాలుగు మండలాల నుండి భారీ సంఖ్యలో బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

జిల్లాధ్యక్షుడు విశ్వేశ్వరరావు చెప్పారు కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి ప్రజలందరికీ కూడా అర్థమైంది అంబేద్కర్ అడ్డు పెట్టుకుని ఎంతకాలం చేసిన రాజకీయాలు అనేది కూడా స్వస్తి పరగడం కోసం గ్రామ గ్రామాన రాజ్యాంగం గురించి పూర్తి అవగాహన కల్పించాలని మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవడం అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ప్రజలందరూ గమనిస్తున్నారు గతంలో కాంగ్రెస్ అంబేద్కర్ గారిని ఏ విధంగా ఓడించింది ఏ విధంగా పక్కన పెట్టింది అనేది గమనించుకుంటే ఈ రోజు మన ప్రధానమంత్రి గారు భారత రాజ్యాంగాన్ని అలాగే అంబేద్కర్ గారిని కూడా ఆయన పాదాలకు నమస్కరించి రాజ్యాంగానికి నమస్కరించుకుని దాని ఒక పవిత్రమైన భగవద్గీతగా భావించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఈవేళ మీడియా చాలా పవర్ఫుల్ గా ఉంది ఏదైతే మీడియాలో పత్రికల్లో వస్తున్న వార్తలు చూసికుంటున్నారు ఈ పార్టీ కన్నా కూడా కాంగ్రెస్ చెప్పి దళితునికి సేవ చేసే పార్టీ ఏకైక పార్టీ బీజేపీ వాళ్ళు కూడా ఒప్పుకుంటే బాగుంటుంది ప్రజలే తీర్పు అనూహ్యంగా ఇప్పుడున్న భారతదేశంలో గాని మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో గాని భారతీయ జనతా పార్టీకి జాయినింగ్ చూస్తే అర్థమవుతుంది కాంగ్రెస్ ఇంకా ఖాళీ అవుతుంది త్వరలో పార్టీ మొత్తం कलवर्यपुर आश्चर्यक धन्यवाद